అందరికీ నమస్కారం. తాటి తేగలు తినడం ఆరోగ్యమే కాదు, అందం కూడా అండోయ్. అందమా? తాటి తేగలు తింటే అందం ఏంటి అని ఆశ్చర్యపోవద్దు. ఈ వీడియోలో అది కూడా మీకు వివరిస్తాను. అలాగే తాటి తేగలు తినడం ఎలాగో కూడా చూపిస్తాను. అంతేకాదండోయ్, ఈ తాటి తేగలు తినడం వల్ల బ్లడ్ క్యాన్సర్ అనేది తగ్గుతుంది అని మీలో ఎవరికి తెలుసు? బ్లడ్ క్యాన్సర్ తగ్గడమే కాదండోయ్, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇలాగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ తాటి తేగలు కొన్ని జిల్లాల వారికి, కొన్ని రాష్ట్రాల వారికి మాత్రమే తెలుసు. ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ తాటి తేగలు తెలుసు అనేది కామెంట్ చేయండి. తాటి తేగల్లో మనకి పీచు పదార్థం ఉండటం వల్ల జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. దానివల్ల మనకి ఆరోగ్య సమస్యలు అనేవి రావు. ముఖ్యంగా మలబద్ధకాన్ని నివారిస్తుంది అన్నమాట. అలాగే అందం అనేది ఎలా వస్తుందో కూడా మీకు వివరిస్తాను. ముందుగా ఈ తాటి తేగను ఎలా తినాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా. మొత్తం పైన ఉండే తోలంతా తీసేసి దాన్ని చక్కగా రెండు భాగాలుగా విడదీసి మధ్యలో ఉండేదాన్ని చందమామ అని మేమంటాం. మీరేమంటారు అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ విధంగా తాటి తేగల్ని మొత్తం క్లీన్ చేసుకుని తినాలన్నమాట. ఆ పైన ఉండే బొడుపని కూడా మనం తీసేయాలి. ఎందుకు ఎంత వివరంగా వివరిస్తున్నావు, ఇవన్నీ మాకు తెలుసు అంటారా? మీకు తెలుసండి, కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అన్నమాట. ఎలా తినాలి, ఏంటిది అని వింతగా చూసేవాళ్ళు కూడా నేను చాలామందిని చూశాను. అందుకే అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఈ విధంగా రెండు భాగాలుగా చేయడం వల్ల మధ్యలో ఉండే ఆ స్ప్రౌట్స్ అన్నమాట. ఏంటంటే పామ్ ఫ్రూట్ స్ప్రౌటే మనకి తేగ. ఆ మొలక వచ్చిన దాన్ని మనం తేగ అంటాం అన్నమాట. ఈ మధ్యలో ఉండేదాన్ని చందమామ అని మేము అంటాము. ఈ విధంగా రెండు భాగాలుగా తీసుకుని ముక్కలుగా చేసుకుని వాటిని తినడం వల్ల వాటిలో ఉండే పీచు పదార్థం మన శరీరానికి చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఈ విధంగా తాటి తేగను మనం తినాలన్నమాట. అలాగే దీనివల్ల అందం ఎలా వస్తుంది అని చెప్తున్నాం కదా, ఇది తినడం వల్ల మన శరీరంలోని మలినాలన్నీ కూడా బయటకు వెళ్తాయి. తద్వారా రక్తము అలాగే చర్మము కూడా శుభ్రపడతాయంటండి. అందుకే మన శరీరానికి అందం, నునుపుదనం చేకూరుతాయి అని కూడా చెప్తున్నారు. ఇన్ని ప్రయోజనాలున్న ఈ తాటి తెగను మీలో ఎంతమంది తిన్నారు, ఎంతమంది తినలేదు అనేది కూడా కామెంట్లో నాతో షేర్ చేయండి. ఈ విధంగా ముక్కలు చేసుకుని చక్కగా ఆస్వాదిస్తూ మనం తేగల్ని తినొచ్చు అనమాట. వీటికి బుర్రగుంజులు అనే ఒక పదార్థం కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అది కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇంత వివరంగా దీని గురించి చెప్తున్నానని మా జిల్లా వాసులు అందరూ కూడా విచిత్రంగా చూస్తారు, కానీ తెలియని వాళ్ళ కోసం కొన్ని చూపించాల్సిందే. యూట్యూబర్ అంటే అన్నీ వివరంగా చెప్తారండి, అందులో మనకు కావాల్సినవి తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని షేర్ చేశాను. ఉపయోగపడిన వారు అలాగే తెలియని విషయాల్ని తెలుసుకున్నవారు కామెంట్లో నాతో షేర్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, ఈ తేగలన్నీ కూడా 100 రూపాయలంట, తెలుసా మీకు?